Welcome to Brunda Engineering Academy. మన యొక్క ఛానల్లో ఈసెట్ ప్లస్ ఆర్ఆర్బి కాంబినేషన్తో ఆన్లైన్ క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మెయిన్ థింగ్ ఏంటి అంటే, చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి బీటెక్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళకు ఒక అవగాహన కోసం ఒక వీడియో చేయడం జరిగింది. ఏంటి అంటే, మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నటువంటి డౌటు, కంప్యూటర్ సైన్స్ ఒకటే కంప్యూటర్స్కి సంబంధించినటువంటి బ్రాంచా, అంటే CSE సీట్ రాకపోతే మనం కంప్యూటర్స్ ఇంజనీరింగ్ చదవలేమా అనేటువంటి డౌటు చాలామందికి ఉన్నది. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే అసలు కంప్యూటర్ సైన్స్లో ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, కంప్యూటర్ సైన్స్ చదివేటువంటి స్టూడెంట్ ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది మనం చూద్దాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, అసలు ఫస్ట్ వచ్చినటువంటి బ్రాంచ్ ఏంటి అంటే computer science and engineering. Computer science and engineering CSE అంటారు ఇది. ఓకే, ఇప్పుడు నేను చెప్పేటువంటి అన్ని బ్రాంచెస్ కూడా కంప్యూటర్ సైన్స్ రిలేటెడే. ఓకే, కంప్యూటర్ సైన్స్ ఇప్పుడు మీకు చాలామంది ఏమంటారంటే CSE సీటు రావట్లేదు అనేటువంటి కంగారులో ఉంటారు. మీకు CSE సీటు టాప్ కాలేజీలో రాకపోయినా ఇప్పుడు నేను చెప్పేటువంటి కొన్ని బ్రాంచెస్ అయినా కానీ టాప్ కాలేజెస్లో మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. సో మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నారో వాళ్ళు ఒక అవగాహన ఈ లిస్ట్ అనేది రాసుకుని ఉంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మీకు యూజ్ అవుతుంది. సో వీటిలో ఏది జాయిన్ అయినా కానీ మీరు కంప్యూటర్ సైన్స్ రిలేటెడే ఉంటారు. సో ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ CSE, దాని తర్వాత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటారు, IT information technology కూడా దానికి సంబంధించినటువంటిదే. ఇవన్నీ కూడా జస్ట్ సాఫ్ట్వేర్ సంబంధించినటువంటివి. Computer science and data structures అని ఒక బ్రాంచ్ ఉంటుంది, computer science and data structures, అదైనా కానీ CSE రిలేటెడే. నెక్స్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఒక కొత్త బ్రాంచ్ అనేది ఉంది. లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చాలా కాలేజెస్లో వచ్చినటువంటి బ్రాంచ్ అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా తీసుకోవచ్చు. Next AIML, artificial intelligence and machine learning అంటారు. Artificial intelligence and machine learning, okay, ఇది కూడా అంతే. Next artificial intelligence and data sciences, artificial intelligence and data sciences, ఇది కూడా ఒక బ్రాంచ్ అనమాట. నెక్స్ట్ తెలంగాణలో కొన్ని బ్రాంచెస్ ఉంటాయి. ఏంటి అంటే కంప్యూటర్ ఇంజనీరింగ్ అంటారు. కొన్ని కాలేజెస్లో కంప్యూటర్ ఇంజనీరింగ్ అనేటువంటి బ్రాంచ్ కూడా ఉంది. నెక్స్ట్ అలానే computer engineering, software engineering, computer ఇంజనీరింగ్లోనే software engineering అనేది ఒకటి ఉంది. తర్వాత కంప్యూటర్ సైన్స్ అని కొన్ని కాలేజెస్లో ఈ బ్రాంచ్ ఉంది. అలానే computer science and design అంట, computer science and design అనేటువంటి బ్రాంచ్ కూడా ఉంది. Next computer science and engineering, remaining మనం ఫస్ట్లో CSE అనేది చూసాం. Computer science and engineering అనే ఒక బ్రాంచ్ ఉంది. దాంట్లో కూడా స్పెషలైజేషన్స్ ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో IoT specialization, okay, internet of things అని చెప్పి మీకు IoT స్పెషలైజేషన్తో ఒక బ్రాంచ్ ఉందన్నమాట. నెక్స్ట్ అలానే computer science and engineering specialization with artificial intelligence, ఏఐతో specialisation ఉంది. Computer science and engineering with artificial intelligence specialization. తర్వాత computer science and engineering cyber security, cyber సెక్యూరిటీకి సంబంధించినటువంటి స్పెషలైజేషన్తో CSE branch ఉంది. అలానే డేటా సైన్సెస్ స్పెషలైజేషన్తో CSE branch అనేది ఉంది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. అలానే నెట్వర్క్స్ అనేటువంటి స్పెషలైజేషన్తో మరొక బ్రాంచ్ ఉంది కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లోనే. నెక్స్ట్ ఇక్కడ చూడండి, computer science and business system. Okay, computer science సంబంధించి ఉంటుంది, at the same time business సంబంధించినటువంటి ఉంటుంది అనమాట. ఓకే, ఫైనాన్షియల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కూడా ఉంటుంది ఈ బ్రాంచ్ చదివితే, computer science and business system. Next computer science and information technology, CSC and information technology రెండింటి కాంబినేషన్ ఉంటుంది. ఇది ఎక్కువ కాలేజెస్లో కూడా ఉంటుంది. నెక్స్ట్ అలానే ఇంకొక బ్రాంచ్ ఏంటంటే EC and computer engineering combination, అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్ కాంబినేషన్తో ఓ బ్రాంచ్ అనేది ఉందన్నమాట. సో టోటల్గా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీకు ఈ కంప్యూటర్ రిలేటెడ్తో దాదాపుగా 18 branches అయితే ఉన్నాయి. 18 డిఫరెంట్ branches అయితే ఉన్నాయి ఏపీలో కానీ తెలంగాణలో కానీ. ఓకే, సో కాబట్టి మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఓన్లీ ఒక CSE ఒక IT మాత్రమే కాకుండా రిమైనింగ్ branches కూడా ఏ కాలేజెస్లో ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటే మీకు టాప్ కాలేజెస్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది రిమైనింగ్ branches కూడా. ఎందుకు అంటే చాలామంది ఏం చేస్తారంటే అవగాహన లేక ఈ రెండు బ్రాంచెస్సే పెడతారు. ఓకే, సో కాబట్టి నేను మన సబ్స్క్రైబర్స్ కోసం నేను చెప్పేటువంటి ఒక చిన్న టిప్ ఏంటి అంటే ఇంకా చాలా computer science related branches ఉంటాయి. సో వాటి మీకు సపోజ్ ఒక 30,000 అలా వచ్చిందనుకోండి ర్యాంకు, CSE IT రాలేదనుకోండి టాప్ కాలేజెస్లో, మీరు ఏం చేయొచ్చు, రిమైనింగ్ branches ఈ బ్రాంచెస్ని తీసుకోండి, computer science related బ్రాంచెస్సే అవి. ఓకే, ఇది ఒకటి. సో ఈ విధంగా మీరు టాప్ కాలేజెస్లో మంచి బ్రాంచ్ అంటే మీకు ఇష్టమైన కంప్యూటర్ రిలేటెడ్ బ్రాంచ్ అనేది మీకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక థింగ్ ఏంటంటే అసలు ఈ అన్ని branches ఇప్పుడు నేను చెప్పినటువంటి 18 branches చదివినా మీరు ఫస్ట్ ఇయర్ నుండి మీరు ఏం తెలుసుకోవాలి అంటే కొంత సాఫ్ట్వేర్ నాలెడ్జ్ అనేది అలవాటు చేసుకోవాలి. సాఫ్ట్వేర్ నాలెడ్జ్ అంటే కంప్యూటర్ రిలేటెడ్ చదివేటువంటి స్టూడెంట్స్కి మేజర్గా కోడింగ్ అనేది ఇంపార్టెంట్. కోడింగ్ are ఇక్కడ ప్రోగ్రామింగ్ అంటారు. ప్రోగ్రామింగ్ మెయిన్, ప్రోగ్రామింగ్ అనేది మెయిన్ అనమాట. సో ప్రోగ్రామింగ్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి. అవేంటి అంటే మీరు బీటెక్ చదివేటప్పుడే వాటిని పర్ఫెక్ట్గా నేర్చుకున్నారనుకోండి, ఈజీగా మీకు జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు రేపు బీటెక్లో ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఈ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు మీరు కొంచెం కేర్ఫుల్గా ల్యాబ్లు కూడా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఏంటంటే ఫస్ట్ బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. అంటే కంప్యూటర్కి సంబంధించినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా తెలుసుకుంటూ ఉండాలి. తర్వాత ఇక్కడ బేసిక్ లాంగ్వేజెస్ అనేవి ఉంటాయి. ఈ బేసిక్ లాంగ్వేజ్ ఏంటి అంటే కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్కి C language, C, C++ ఇవి అంటే ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే ఈ గ్యాప్లో అయినా కానీ సి లాంగ్వేజ్ అనేది ఫండమెంటల్స్ నేర్చుకోండి. అక్కడే మీరు అసలు ప్రోగ్రామ్ అనేది ఎలా రాయాలి అనేటువంటి ఒక అవగాహన అనేది ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి టూల్స్ కానీ దాంట్లో ఉండేటువంటి టెర్మినాలజీ అంతా కూడా నేర్చుకుంటే ఏ కమాండ్ దేనికి యూజ్ చేస్తారు, కమాండ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఏ కమాండ్ దేనికి యూజ్ చేస్తారు అనేది ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి ఈ లాంగ్వేజ్ అనేది బేసిక్ సి లాంగ్వేజ్ రాందే మిగతావి రావు. రావు అంటే I mean C language వస్తే మీకు ఒక ప్రోగ్రామింగ్ అనేది అలవాటు అయిపోతుంది. ఆ వే ఆఫ్ థింకింగ్లో ఉంటారు రిమైనింగ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ నేర్చుకునేటప్పుడు కూడా. చాలా కంపెనీస్ కూడా ఏంటి అంటే ఆ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ స్కిల్సే చూస్తారు. ఓకే, ఎప్పుడు కూడా చాలామంది ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే ప్రాజెక్ట్కి సంబంధించినటువంటి ప్రోగ్రామింగ్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి బేసిక్ అసలు మనకేంటి ఆల్ఫాబెట్స్ ఎలాగో, ఏబిసిడీలు ఎలాగో ఇక్కడ సి లాంగ్వేజ్ అనేది మనకి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో అలాగనమాట. ఇది రాందే మిగతా దాంట్లోకి వెళ్ళినా కానీ మీకు ఏం అర్థం కాదు. అందుకనే కంప్యూటర్ సైన్స్లో సి లాంగ్వేజ్ అనేది బేసిక్ అనమాట. సో ఇది ఫస్ట్ ఇయర్ నుంచి నేర్చుకోండి. నెక్స్ట్ C++ అని ఒకటి ఉంటుంది. అలానే దాని తర్వాత ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా జావా. అంటే వీటి మీద గ్రిప్ తెచ్చుకుంటా ఉంటే ఫైనల్ ఇయర్ అయ్యేలోపు మీకు ఈ సబ్జెక్ట్స్ అన్నీ తగులుతాయి. ఆ లాంగ్వేజెస్ యొక్క ల్యాబ్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దు అని చెప్తున్నా. జావా అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఒరాకిల్, తర్వాత ఇంకోటి ఏంటంటే సాఫ్ట్వేరే .NET అనేటువంటి ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు రీసెంట్గా ఎక్కువ మంది చాలా కాలేజ్ సిలబస్లో పెడుతున్నటువంటిది ఏంటంటే పైథాన్ ప్రోగ్రామింగ్, పైథాన్ అనేది ఒకటి ఉంటుంది. తర్వాత SQL అనేటువంటి ఒకటి ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అనేవి ఉంటాయి. సో ఈ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ని ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి మీరు బేసిక్గా నేర్చుకోండి. వీటితో ఇవి నేర్చుకుంటే మీకు డెఫినెట్గా 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా జాబ్ అనేది వస్తుంది. ఓకే, మీరు తీసుకునేటువంటి కాలేజ్ బెస్ట్ కాలేజ్ అనుకోండి, క్యాంపస్ ఇంటర్వ్యూసే తీసుకొస్తుంది. ఓకేనా? సో ఇదండి ఈ కంప్యూటర్ సైన్స్కి రిలేటెడ్ అయినటువంటి థింగ్. మీకు ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share to your friends. Channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే రిమైనింగ్ అప్డేట్స్ వస్తాయి. ప్లస్ మీకు యూజ్ఫుల్ అయ్యేటువంటి కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఏపీ ఆర్ తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీకు ఏదైనా ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు కానీ ఏదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ మీరు మెన్షన్ చేస్తే మేము రెస్పాండ్ అయ్యి మీకు సరైన విధంగా గైడెన్స్ అనేది ఇస్తాం. Okay, thank you for watching Brunda Engineering Academy.